నమస్తే, Vannela TV స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు శుక్రవారం గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తల్లి కీ. శే. శ్రీమతి శారదమ్మ మరియు గుమ్మనూరు నారాయణస్వామి భార్య కీ. శే. త్రివేణి జ్ఞాపకార్థం 35వ శుక్రవారం శ్రీపురం గ్రామ సర్పంచ్ రామలింగయ్య గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ డాక్టర్ ఎల్లప్ప హాజరై స్థానిక టీడీపీ నాయకులతో కలిసి అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
ఇంత గొప్ప అవకాశం నాకు వచ్చిన దానికి, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని ఒక ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రాము, ఈ పౌష్టికాహారం అనేది గర్భిణీ స్త్రీలకి ఎంతో అవసరమని ఆయన గెలిచిన వెంటనే ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఇంత పెద్ద ఎత్తున నడిపిస్తున్నారంటే అది ఒక జయరామన్న ఆశీస్సులు, అదేవిధంగా పామిడి గుత్తి ఇన్ఛార్జ్ అయిన ఈశ్వరన్న ఆశీస్సులతో ఈరోజు ఈ ప్రోగ్రాం కొనసాగడం జరుగుతుంది.
ఈ సందర్భంగా వ్యక్తులు మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకు పౌష్టిక ఆహారం అందించడం వల్ల తల్లి మరియు శిశువు ఇద్దరికీ ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. తల్లికి శక్తి లభిస్తుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, శిశువుకు సరిపడా పోషకాలు అందుతాయి. ఇది ఆరోగ్యకరమైన పెరుగుదలకు మరియు అభివృద్ధికి సహాయపడుతుంది అని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జనసేన సైనికులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన ఈ ప్రోగ్రాంలో నాకు గొప్ప అవకాశం కలిగిన దానికి నాకు కానీ చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇంకా మనందరం టీడీపీ కార్యకర్తలు, అదేవిధంగా అందరూ ఎవరైనా ఉత్సాహవంతులు ఎవరైనా ఉన్నా కానీ ఈ ప్రోగ్రాంలో అందరూ పాలు పంచుకొని ఈ ప్రోగ్రామ్ని మనందరం కలిసి ఇంకా సక్సెస్ఫుల్ గా ఇంకా కొన్ని రోజులు ముందుకు కొనసాగించే విధంగా మనందరం సహకరించాలని, అదేవిధంగా నీకు అవకాశం ఇచ్చిన పట్టణ సోదరన్న గారికి, చికెన్ చీనాకి, అట్లే జుక్కల చెరువు ప్రతాపన్న గారికి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి ఒక దీక్షగా తీసుకొని అంకిత భావంతో శ్రీ గుమ్మనూరి కుటుంబం వారు మరి అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులు చేస్తున్నారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు ఆహారం పెట్టడము మంచి ఆలోచన. అదేవిధంగా శ్రీపురం సర్పంచ్ గారు ఈరోజు ముందుకు రావడము, ఆయనకు ఆ లక్ష్మీదేవి గాని సిరి ప్రసాదించి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఆశీర్వదించి వారి ఉన్నతికి ఎంతో పాటుపడాలని దేవుని ప్రార్థిస్తున్నాము. అలాగే ఆయన సర్పంచ్ గారు కావున ఇటువంటి సామాజిక కార్యక్రమాలు మరెన్నో చేయాలని, అవి చేయాలంటే అతనికి ఆర్థికంగా ఆయుష్ మరి అన్ని ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పట్టణ కన్వీనర్ చౌదరి గారికి మరియు కోనంకి కృష్ణ గారికి, చికెన్ సీనా గారికి, ఆసుపత్రి ప్రభుత్వ వైద్యాధికారి గారికి మరియు జక్కల్చర్ ప్రతాప్ గారికి, గుమ్మనూరు కుటుంబ సభ్యులకు, ఇక్కడ నా తోటి వచ్చేసినటువంటి ఆత్మీయులందరికీ నమస్కారాలు తెలుపుతున్నాను. ఎక్కడ పెట్టినావో చెప్పు అట్లా.
ఇట్లా ఇట్లా పో, ఇట్లా పో.
ఇట్లా.
ఎరుపుగా 11:30 ఆరింటి వచ్చినాను. ఆడున్నాడు, మా ఫోన్లో ఉన్నాడు.